జిల్లాల పునర్విభజనపై నేడు ఏపీ మంత్రివర్గ ఉపసంఘం సమావేశం కానుంది. కొత్త జిల్లాల ఏర్పాటు, రెవెన్యూ డివిజన్లు, మండలాలు, గ్రామాల పేర్ల మార్పులపై చర్చించబోతున్నారు. ఈ నెల పదిన జరిగే కేబినెట్ సమావేశంలో జిల్లాల పునర్విభజనపై నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రికి కేబినెట్ సబ్ కమిటీ జిల్లాల పునర్విభజనపై రిపోర్ట్ అందజేసింది. అందులో భాగంగా ముఖ్యమంత్రి పలు సూచనలు చేశారు. చింతూరు, రంపచోడవరం డివిజన్స్ ను తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని, ప్రస్తుతం పోలవరం నియోజకవర్గం పరిధిలోకి వెళ్లిన పునరావాసులతో పాటు ప్రజల నుంచి అభిప్రాయాలను కూడా సేకరించారు. గన్నవరం, నూజివీడు నియోజకవర్గాల్ని ఎన్టీఆర్ జిల్లాలో, కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలో కలిపే ప్రతిపాదనల్ని మంత్రివర్గ ఉపసంఘం పరిశీలిస్తోంది. అటు విజయవాడలో భాగంగా ఉన్నటువంటి పెనమలూరు నియోజకవర్గాన్ని మాత్రం కృష్ణా జిల్లాలోనే కొనసాగించబోతున్నారు. మార్కాపురం, మదనపల్లె కేంద్రంగా రెండు కొత్త జిల్లాలతో పాటు పీలేరు, అద్దంకి, గిద్దలూరు, మడకశిర కేంద్రాలుగా కొత్తగా రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయాలని ఇప్పటికే ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. మరికొన్ని రెవెన్యూ డివిజన్ల ఏర్పాటు అంశం తాజాగా తెరపైకొచ్చింది. ఇక ఇవాళ సచివాలయంలో జరిగే సమావేశంలో దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని రెవెన్యూ డివిజన్స్లో మార్పులు చేర్పులపైన ఉపసంఘం చర్చించి ప్రభుత్వానికి సిఫారసు చేయనుంది. సీఎం చంద్రబాబు వద్ద మరోసారి చర్చిస్తారు. పదిన జరిగే మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుంటారు.